కిడ్స్ కలెక్షన్ ఇవాళ చూపించబోతున్నామండి. Starting from one year to fifteen years, అన్నీ కూడా పట్టు స్టైల్లోనే. Welcome back to Lavanya randoms. Roopa boutique నుంచి ఇవాళ కలెక్షన్ చూస్తున్నాము. అన్నీ కూడా ప్రైజెస్తో సహా ఉన్నాయి. Starting from five hundred rupees అండి. Starting prices five hundred, not అన్నీ ఫైవ్ హండ్రెడ్ కాదు. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటే చెక్అవుట్ చేయండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to Roopa boutique. మన షాప్ వచ్చి K P H B road number five, Malabar గోల్డ్కి women's వరల్డ్కి పెద్దలో ఉంటుంది. Near by post office fourth బిల్డింగ్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఓన్లీ చిన్నపిల్లల కిడ్స్ చూపిస్తున్నాం. మనము డోలా సిల్క్ పట్టు కలెక్షన్ చూపిస్తున్నాం, ఓన్లీ పిల్లలవి.
ఓన్లీ పిల్లలవేనా అండి?
మన దగ్గర అన్నీ ఉంటాయండి.
ఎస్,
మదర్ అండ్ డాటర్కి ఉంటాయి, చిన్నపిల్లలకు ఉంటాయి, మళ్ళీ మధ్యలో మనకు హాఫ్ సారీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కలెక్షన్ అయితే చూసేద్దాం. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలే చూపిస్తున్నామండి మనం. చిన్న ఒక వన్ ఇయర్కి, six months, eight months, one and half year వరకు కూడా సరిపోతాయి ఇవి. ప్లెయిన్లో వచ్చి ఇక్కడ మనకి ఇక్కడ మంచి బార్డర్స్తో వచ్చి ఇక్కడ చిన్న కింద మంచి చిన్న బార్డర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చి మంచి మెహందీ గ్రీన్లో పింక్ వచ్చింది. ప్రైస్ అయితే ఓన్లీ ఇవి ఫైవ్ హండ్రెడే.
ఓన్లీ ఫైవ్ హండ్రెడేనా? ఓకే,
ఫైవ్ హండ్రెడ్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయండి మన దగ్గర. పిల్లలకైతే ఇంకా మార్జిన్ కూడా ఉంటుంది. ఇది మంచి colour combination, orange and green. ఇది వచ్చి మంచి గ్రీన్ పింకు. ఇవన్నీ కూడా ఓన్లీ మనకు ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేస్తున్నాయి.
వన్ ఇయర్ వాళ్ళకి మాత్రమే.
వన్ ఇయర్ వరకే, వన్ ఇయర్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు మాత్రమే సరిపోతాయి ఇవి.
ఓకే,
ఇందులో ఈ ఫైవ్
ఇది కూడా వన్ మోర్ కలర్ అండి, సేమ్ డిజైన్లో.
ఇవి అయిపోయినాయి. ఇవి ఇవి వన్ ఇయర్ నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ వరకు సరిపోతాయి. ఇది ఓన్లీ ఫాయిల్ ప్రింట్ అనమాట. ఇక్కడ మంచి బాతులు అవన్నీ ఉన్నాయి.
డక్స్ అవి వచ్చాయండి with lotus kind of Pichwai లాగా ఉంది.
మంచి కలర్ కాంబినేషన్ మంచి గ్రీన్ అండ్ ఎల్లో. ప్రైస్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇవి మనకి. ప్రైస్ అయితే చాలా డ్రాప్ అయిందండి మనకి. పిల్లలకి ఇప్పుడు ఇవి వేసుకున్నా కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి బాగుంటాయి పిల్లలైతే. ఇది మంచి వచ్చి
ఎథనిక్ ఫీల్డ్ లో ఇప్పుడు ఫెస్టివల్స్ అయిపోయాయి అనుకోద్దండి, వెడ్డింగ్ సీజన్ ఉంది. సో చాలా మంది వెడ్డింగ్ కి పండక్కి వేసుకున్నా వేసుకోకపోయినా
ఇదంతా మొత్తం థీమ్ డి థీమే ఉంది ఇక్కడ ఇదంతా మొత్తం. కలర్ కాంబినేషన్ మంచి off white and Pink వచ్చింది.
pink.
ఇది ఇక్కత్ డిజైన్లో ఎల్లో అండ్ పింకు. ఇందులో టూ వచ్చాయి.
ఇది వచ్చి మంచి బ్లూ అండ్ పింక్. పిల్లలకైతే వేసుకుంటే చక్కగా ఇవన్నీ చూసుకొని చాలా ఆనందపడతారు ఇలాంటి డిజైన్ ఉంటే కనుక. కలర్ కాంబినేషన్లు కూడా చాలా బాగున్నాయి. మనం ఎలా అయినా
ఇవన్నీ కలర్స్ ఒకటే ప్రింట్లో,
మనం ఎంత రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా సరే ఏమీ కాదు. ఒక్కసారి అయితే ఇవి షాంపూ వాష్ చేసుకోవాలి ఫాయిల్ ప్రింట్లోవి. ఇది మంచి బ్లూ అండ్ రెడ్. ఇది నెమలి బ్లూ ఉంటుంది, ఆ బ్లూలో వచ్చింది. ఇది వచ్చి మంచి రెడ్ అండ్ గ్రీను. ఇవన్నీ మనకు సెవెన్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చి మంచి Rama green and pink, navy blue and pink, ఇది ఎల్లో అండ్ పింకు. ఇవన్నీ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీకే వచ్చేస్తున్నాయి మనకి. వైలెట్, ఇది కలరు కొత్తగా అనిపిస్తుంది, వైలెట్ కాకుండా ఉన్నాయి ఇవి కలంకారీ డిజైన్లో.
కొంచెం బ్రింజాల్ షేడ్లో అండి ఎగ్జాక్ట్లీ.
ఇవైతే మనకి కంచి బార్డర్ వస్తుంది,
ఇది కూడా అదే ప్రైస్,
అదే ప్రైజు. మొత్తం అంతా ఇవి ఎయిట్ హండ్రెడ్, దీనికి కొంచెం ఫిఫ్టీ ఎక్స్ట్రా అవుద్ది. ఈ మొత్తం అన్నీ జరీ అనమాట. మనం రఫ్ టంప్గా వాష్ చేసుకోవచ్చు.
జరీ కాబట్టి రఫ్ అండ్ టఫ్గా వాష్ చేయొచ్చు అండి. ఫాయిల్ ఉంటుంది,
మనం ఇవన్నీ త్రీ ఇయర్స్ నుంచి, అది వన్ ఇయర్ నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ వరకు సరిపోతాయి. మనం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో మన వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయితే మేము రిప్లై ఇస్తాము. లేదా దగ్గరలో ఉంటే కనుక మీరు షాప్ విజిట్ చేస్తే చాలా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. ఒకటి తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా నాలుగైదు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే అంత బాగున్నాయి కలెక్షన్స్. ఇవన్నీ మనకి ఎయిట్ హండ్రెడ్లోనే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్లు ఉన్నాయి కదా, ఇవన్నీ పిల్లలకి వేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ ఎండ ఇంకా వచ్చేది కూడా సీజను ఎండాకాలం వస్తుంది కదా, ఎండాకాలం కూడా ఇవి బాగుంటాయి. ఇవి మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, వేసుకున్న ఫీల్ కూడా ఉండదు, అంత బాగుంటాయి అన్నమాట. మీరు షాప్కు వచ్చి విజిట్ చేస్తే మీకు ఇవన్నీ తెలుస్తాయి. మీకు ఇవన్నీ పట్టు కలెక్షన్స్ అన్నమాట. ఇవి మంచి బెనారస్లో వచ్చినాయి చూడండి. ఇక్కడ మనకి మొత్తం జరీ వీవింగే వచ్చింది. వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ప్యారెట్ గ్రీన్ అంటే ఎల్లో, ఎల్లోకి ప్యారెట్ గ్రీన్కి మధ్యలో ఉంది. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఒక్కోటి కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. ఇది పింక్కి గ్రీన్ వచ్చింది. ఇది స్కై బ్లూకి స్కై స్కై బ్లూ అంటే స్కై బ్లూ కాదు, డా
పీకాక్ బ్లూ అండి కొంచెం విత్ గ్రీన్.
ఇవన్నీ ఓన్లీ
ఎంత ప్రైస్?
Price
twelve hundred rupees అండి ఈచ్ వన్.
మనకి వెనకాల జిప్ కూడా ఉంటుంది. మనకి ఇది
బ్యాక్ సైడ్ జిప్ వస్తుంది, సైడ్ ఖర్చు వస్తుంది, కింద కూడా ఫిల్ట్ అండి.
జిప్ వస్తుంది, సైడ్ ఖర్చు వస్తుంది, కింద కూడా ఫిల్టర్ వస్తుంది మీకు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. లోపల హ్యాండ్స్ ఉంటాయి. ఇవి మనకి ఇప్పుడు మామూలుగా హ్యాండ్స్ వద్దు అనుకుంటే సివిలెస్ కూడా వేసుకోవచ్చు, చిన్నపిల్లలే కాబట్టి ప్రాబ్లం అయితే ఏముండదు.
ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్లోనే మనకి వచ్చేస్తున్నాయి. పట్టు కలెక్షన్, మంచి పట్టు కలెక్షన్. ఇది వచ్చి మంచి నావీ బ్లూ గ్రీన్ వచ్చింది. ఇది మెరూన్ కలర్కి బ్లూ వచ్చింది. ఇది రెడ్ అండ్ గ్రీన్. ఇది sky blue and red. Colour combination అయితే చాలా బాగుంటున్నాయి. ఇది మజంతా పింక్కి బ్లూ వచ్చింది.
గ్రీన్కి రెడ్ అన్ని మేజర్ కొంచెం ట్రెడిషనల్ లుక్లో.
ఇది గ్రీన్కి రెడ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు వేసుకుంటే చాలా బాగుంటారు, బుట్ట బొమ్మల్లా ఉంటారు. ఇది రెడ్కి
వైలెట్.
వైలెట్ వచ్చింది. ఇది స్కై బ్లూకి రెడ్ వచ్చింది. ఇది మెహందీ గ్రీన్కి బ్లూ వచ్చింది. బ్లూ కలర్కి రెడ్ వచ్చింది కాంబినేషన్. అన్నీ లోపలైతే మారుతాయి డిజైన్స్. ఇదైతే మాత్రం కొంచెం క్లాత్ కొంచెం ప్రీమియం క్వాలిటీ బాగుంటుంది. వీటికి వీటికి చూస్తే దీనికి పోల్చుకుంటే ఇది కొంచెం క్లాత్ మంచిగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి పదమూడు వందలు ఉంటుంది. వర్షం బుట్టాలా వస్తాయి ఇవి. మామిడి పిందెలు బుటాసు చాలా బాగున్నాయి. ఇవైతే మంచిగా పండగ అయితే అసలు ఒక్కటి కూడా లేవు, వెళ్ళిపోయినాయి మొత్తం అన్నీ చూపిస్తున్నాం అనమాట. ఇది ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలకి చూపిస్తున్నాము. దీనికి కూడా మనకు సేమ్ మనకు అలాగే ఉంటుంది. ఖర్చులు ఉంటాయి, మనం లూజ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫిల్ట్ ఉంటుంది.
ఇదంతా నెక్స్ట్ సైజ్.
నెక్స్ట్ సైజు ఇదిగో ఫిల్ట్ ఉంటుంది. మీకైతే ఎయిట్ ఇయర్స్ వరకు అసలు ఏ బాధ ఉండదు, మంచిగా వస్తుంది. ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీ అనమాట.
ఓకే,
ఇవన్నీ డోలా సిల్క్లో. ఇందాక చిన్నపిల్లలకు చూపించాం కదా, అందులోనే ఇవి. ఎవరైనా అక్క చెల్లెళ్ళు ఉంటే కనుక మీరు చేసుకోవచ్చు. అది వన్ ఇయర్ నుంచి two three years four years వరకు వస్తాయి. ఇవి ఫైవ్ ఇయర్స్ నుంచి మనకి ఎయిట్ ఇయర్స్ వరకు వస్తాయి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఎల్లో అండ్ పింక్. దీనికి బ్లూ అండ్ లైట్ బ్లూకి రెడ్ కాంబినేషన్. ఇది కలర్ కాంబినేషన్
ఇది కొంచెం పెద్ద సైజ్.
పెద్ద సైజ్ అండి, ఫైవ్ ఫైవ్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు. మీకైతే ప్రతిదీ నేను వివరంగానే చెప్తున్నాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు కదా అని.
సైజ్ వైజ్ చూపిస్తున్నాము. సో మీకు ఫైవ్ టు ఎయిట్ పిల్లలు అంటే ఆ సైజ్ ఆ ఏజ్ పిల్లలు ఉంటే దాని ప్రకారం మీరు ఆ క్లిప్లో ఉన్నటువంటి డ్రెస్సెస్ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. వన్ టూ త్రీ ఉంటే ఆ క్లిప్ అట్లా.
ఇవన్నీ ట్వెల్వ్ లెవెన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది మనకి.
ఇది మంచి కలంకారీ డిజైన్లో ఉంది, చాలా బాగున్నాయి. ఇవైతే ట్వెల్వ్ హండ్రెడ్. ఇది కూడా మనకి ఇది వచ్చి ఈ రెండు కూడా మనకి కంచి బార్డర్ వస్తాయి. ఇవి ఇక్కడ నుంచి ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్, అవి లెవెన్ ఫిఫ్టీకి వచ్చేస్తాయి. ఇవి క్రష్ అనమాట, చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఇవి కూడా వేసుకుంటే అసలు వేసుకున్నట్టే తెలియదు. పిల్లలు మంచిగా వేసుకున్న మంచి ఫీల్ ఉంటుంది మనకి. ఇక్కత్ డిజైన్లో వచ్చింది. ఇదైతే బాందిని డిజైన్లో కౌ ప్రింట్స్ వచ్చింది, బ్లూ అండ్ నావీ బ్లూ. ఇది లక్స్, ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీయా? Twelve hundred.
ఇది లక్స్ గ్రీన్ వచ్చి blue, green and parrot green. ఇవన్నీ ట్వెల్వ్ ట్వెల్వ్ హండ్రెడ్. మంచి అసలు డిజైన్ చూడండి ఎంత బాగుందో. కౌ ప్రింట్స్ వచ్చి లోపల డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ యోగ్ పార్ట్ కూడా చాలా మంచిగా నీట్గా ఉంది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి ఇవి. డోలా సిల్క్లో డిజైన్ ఏంటి, కలర్ కాంబినేషన్ ఏంటి, అన్నీ బాగున్నాయి. మీరు హైట్ చేసుకోవచ్చు, లూజ్ పెంచుకోవచ్చు. దీని ప్రైస్ కూడా లెవెన్ ఫిఫ్టీనే. చూస్తుంటే చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయి పిల్లలు. ఇవన్నీ ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు పిల్లలకి చూపిస్తున్నాం మేము ఇందులో. ఇవన్నీ లెవెన్ ఫిఫ్టీ. ఇవి మంచిగా ఇక్కత్ డిజైన్లో మనకు కంచి బార్డర్ వచ్చేసింది. మంచి red and green colour combination అయితే చూడండి. మనకు షాప్కి వస్తే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు చూసి తీసుకోవచ్చు. మీరు దూరంగా ఉంటే కనుక మన మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పంపించండి షాప్కి. పంపిస్తే వాళ్ళకు చూసి మీకు చెప్తారు. ఇదైతే మంచి గ్రీన్కి రెడ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది మనకి.
ఓ
ఇది మంచి రాయల్ బ్లూకి పింక్ వచ్చింది.
పింక్
ఇది మంచి బాంద్రీ అండి. ఇది వరకు మనం తెచ్చాము, మళ్ళీ చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ఇవి మళ్ళీ ఇప్పుడు దొరికినాయి, తీసుకొచ్చాం. ఇవి కూడా అంతే ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది మనకి. మంచి పింక్ అండ్ గ్రీను, ఇది గ్రీన్ అండ్ రెడ్ అండి.
ఇది గ్రీన్ అండ్ రెడ్ అండి, మంచి బ్రైట్ గ్రీన్.
ఇది బ్రైట్ కలర్స్ అన్నీ కూడా మీకు వేసుకుంటే చాలా ఎలిగెంట్గా ఉంటారు పిల్లలు కూడా, బుట్టబొమ్మల్లా ఉంటారు చెప్పాలంటే.
యా
పూజలకి, పెళ్ళిళ్ళకి, బర్త్డే ఫంక్షన్స్కి ఇవన్నిటికి కూడా చాలా బాగుంటారు ఇవి వేసుకుంటే కనుక. ఇది మంచి బ్రౌన్, ఇది బ్లాక్ కాదు, బ్రౌన్కి రెడ్ వచ్చింది.
ఓకే.
వీడియోనైతే లైన్గా చూస్తే కనుక మీకు మేము ఏం చెప్తున్నామో ప్రతిదీ అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చి చాలామంది ఫైవ్ హండ్రెడ్ నుంచే ఉన్నాయి అంటున్నారు. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయండి స్టార్టింగు పిల్లలు.
ఉంటాయండి స్టార్టింగ్.
అవి అవి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పిల్లలకి ఉంటాయి. అవి మనం సైజుల వారీ చూపిస్తున్నాం కాబట్టి వీడియో మొత్తం లైన్గా చూస్తే కనుక మీకు రేట్స్ కూడా అర్థమైపోతాయి. ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చేస్తాయి మనకి. గ్రీన్ అండ్ వైన్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అసలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నలిపిన నలిగే కల క్లాతులు కాదు ఇవి, చాలా బాగుంటాయి ఇవి. ఇది మంచి బ్లూ అండ్ రామా బ్లూలో ఉంది డిజైన్
టీల్ బ్లూ, కొంచెం teal blue and royal blue అన్నట్లుగా, నావీ Blue sorry.
ఉంది. ప్రతిదానికి మనకు జిప్ ఉంటుంది, బోట్ నెక్ ఉంటుంది, వెనకాల పాట్ నెక్ ఉంటుంది. ఈ పిల్లలకైతే ఈ ప్రైస్ వచ్చి ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇవి మంచి కలంకారీ డిజైన్లో అసలు ఎంత బాగున్నాయో చూడండి. లోపల జరీ కూడా వచ్చింది, డిజైన్ కూడా చాలా బాగుంది ఇది. ఇక్కడ కూడా మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మనకి ఫోర్టీన్ ఫిఫ్టీకే వచ్చేస్తున్నాయి.
ఓ చిన్న బార్డర్ అండి, పిల్లలకి కూడా సరిపడా ఉంటుంది. పెద్దవైతే కొంతమందికి లైక్ చేయరు.
సరిపడా ఉంటుంది. మనకి ఫిల్ట్ కూడా ఇప్పుకోవచ్చు. డిజైన్ కూడా మంచి కలవ పువ్వులు అన్నీ చాలా ఆకులు చాలా బాగున్నాయి.
అవును,
కలర్ కాంబినేషన్ అయితే క్లాత్ వైజ్గా కూడా చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట ఇది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఇది మంచి
రెడ్ విత్ వైట్ అండి, మరూన్ విత్ వైట్ చెప్పాలంటే.
వైట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి ఇవి. ప్రతిదీ మనకి చూడొచ్చు మీరు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి మాత్రం మీరు కాంటాక్ట్ వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు రిప్లై ఇస్తారు. కొంచెం లేట్ అయినా సరే మీకు రిప్లై అయితే ఉంటుంది. మీకు ఏదైనా కావాలనుకున్న వాళ్ళు మీరు ఫోటో పెట్టండి, లేదు మీది మా దగ్గర నెంబర్ లేకపోతే, మా నంబర్ మీ దగ్గర లేకపోతే హాయ్ అని పెట్టండి, దానికి మేము రిప్లై ఇస్తాం. మనం పట్టు చూపిస్తామండి. ఇదైతే మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయన్నమాట ఇవి. ఇవి మొత్తం ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది మనకు పట్టు కలెక్షన్లో. ఇవైతే మీరు వీడియోని స్కిప్ అవ్వకుండా చూడండి. చూస్తే మీకు మేము ఏం చూపిస్తున్నామా, ఏం కలర్ చూపిస్తున్నామా, ఏం రేట్ చెప్తున్నామా అవన్నీ మీకు అర్థమైపోతాయి. ఇవన్నీ ఇందులో డిజైన్స్ మారుతూ ఉంటాయి కొంచెం కొంచెం.
ఓకే, ఇవి ఇమిటేషన్ పట్టులో అనమాట.
క్వాలిటీ అయితే ఇమిటేషన్ పట్టులో వస్తుంది. క్వాలిటీ అయితే ఒకటే. ఇది మంచి బ్లూకి రెడ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటున్నాయి. మధ్యలో మాత్రం డిజైన్ అయితే మారుతూ ఉంటుంది. అందు గురించే వీడియోని లైన్గా చూస్తే మీకు అర్థమవుతుందని నేను చెప్తున్నాను ఇన్నిసార్లు. ఇదైతే మంచి గ్రీన్కి రెడ్ వచ్చింది.
Red with green. Yeah,
ఇది పింక్కి వైలెట్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి, లోపల జరీ డిజైన్ కూడా ఎంత బాగుందో.
ఇది మంచి గ్రీన్కి రెడ్. ప్రతిదీ చూపించిన కలర్స్లో కూడా ఉన్నాయి కానీ డిజైన్ మారుతుంది, అందువల్ల చూపిస్తున్నాం. పీచ్ అండ్ రెడ్ అండి, పీచ్ and Green.
Okay, green.
ఇది sky blue and wine colour, green and red.
Okay, నాకు చూసింది peach with green,
ఇవన్నీ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీగా వచ్చేస్తున్నాయి. ఇది మంచి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో ఇవి. మంచి green and yellow, mustard yellow.
yellow, mustard yellow.
ఇది blue and red, royal blue. ఈ కూడా చూడండి ఎంత బాగుంది ఈ కలర్ కాంబినేషన్ అయితే. వైలెట్ and pink, బ్రైట్గా ఉంది కలర్ కూడా, కలర్ కూడా బ్రైట్గా ఉంది.
Yeah, గ్రీన్స్ అండి, all green.
Green and Rama green, blue and red, sky blue and wine, blue and green. ఇవన్నీ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకే మీకు. త్వరగా తీసుకోవాలనుకున్న వాళ్ళైతే త్వరగా అయిపోతాయండి. పట్టు కలెక్షన్ అయితే మన దగ్గర ఆగదు. మీరు ఎవరు కావాలన్నా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి మాత్రం తప్పకుండా వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయ్యి మాకు ఈ పక్కన పెట్టండి అని మాకు చెప్తే మన దగ్గర డిటీడీసీ కొరియర్ ఉంటుంది, కార్గో ఉంటుంది, పోస్ట్ ఆఫీస్ సర్వీస్ ఉంటుంది, ర్యాపిడో కూడా ఉంటుంది మన దగ్గర. అన్ని ఫెసిలిటీలు ఉన్నాయి మన దగ్గర. ఈ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకే మనకు వచ్చేస్తుంది బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైజ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇదైతే అసలు మీరు చూస్తేనే మీకు అర్థమైపోద్ది. ఇందులో షైనింగ్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా మే మామిడి పిందెలు మే వీవింగ్లో వచ్చేస్తుంది.
మొత్తం వీవింగ్లో
ఇది టాజల్స్ ఉంటాయి, మనం ప్రతిదీ చెప్తాం కదా. దీని ప్రైస్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. ఎందుకంటే క్వాలిటీని బట్టి ఉంటుందండి రేట్ అయితే మనకి. ఇందాక చూపించిన ఈ పట్టువే కదంటే క్వాలిటీని బట్టి ఉంటాయి, క్వాలిటీని బట్టి ఒక్కోటి చూపిస్తున్నాం మనము. ఇవన్నీ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి colour combination, green and
bright pink అండి, అది రెడ్ అని చెప్పలేము.
bright pink అండి. ఇది అసలు కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోతుంది.
యా,
ఇది వచ్చి మంచి గ్రీన్కి
pink, magenta pink.
Magenta pink వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటున్నాయి. ఇలాగా ప్రతిదీ కూడా క్లియర్గా చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇది రామా బ్లూకి ఇది కూడా మజంతా పింకే వచ్చింది. ఇది అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ మధ్యకాలంలో ఇలాంటి కలర్ చూడలేదు. మంచి గోల్డ్ స్పాట్ కలర్ అంటాం కదండి, ఇది ఆరెంజ్ కలర్, ఆరెంజ్కి బ్లూ వచ్చింది. ఈ పట్టులో పట్టు కలెక్షన్లో ఇదైతే కొత్తగా వచ్చిందండి ఈ కలరు. ప్రతిదైతే అన్నీ వచ్చినాయి కానీ ఇదైతే కొత్తగా ఉంది. ఇది వచ్చి మంచి బ్లూకి మజంతా పింక్ వచ్చింది.
పింక్.
ఇది మజంతా పింక్కి గ్రీన్ వచ్చింది, గ్రీన్కి మెరీన్ వచ్చింది. ఇది మజంతా పింక్కి గ్రీన్ వచ్చింది. ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఫిఫ్టీలోనే మనకు వచ్చేస్తుంది. ఇవి వేసుకుంటే మా అసలు మనం పట్టు సారీ, అదే పట్టు సారీస్ తీసుకొని వేసుకుంటాం చూడండి, అలాగే ఉంటాయి. సేమ్ క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. బాగుంటాయి కలర్ కాంబినేషన్, క్వాలిటీ, వేసుకున్న లుక్కు. ఇది Rama green and magenta pink, ఇది బ్లూ అండ్ గ్రీన్. ఇది వచ్చి మనకి నైన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు సరిపోతాయండి. ఇదే మొత్తం కస్టమర్ డిమాండ్ మీద చేయించామండి. ఇవైతే మొన్న ఒకసారి చేయించాం, వీడియోలో పెట్టాం, మొత్తం వెళ్ళిపోయినాయి, అసలు ఏం లేవు. అందు గురించి మళ్ళీ చేయించాం. ఇవైతే కలంకారీలో అన్నీ పండగకు మొత్తం వెళ్ళిపోయినాయి. మంచి రెస్పాన్స్ ఉంది వీటికైతే.
ఎలా ప్రైస్ ఎంత ఇవి?
ప్రైజు ప్రైజ్ మంచి కలంకారీ డిజైన్లోనండి మొత్తం. ఇవైతే పండగ చేయించాం, చాలా రెస్పాన్స్ ఉంది వీటికి, అందు గురించి మళ్ళీ చేయించామండి. కస్టమర్స్ అయితే చాలామంది అడిగారు, అడిగిన వాళ్ళకి చాలామందికి లేవని చెప్పామన్నమాట. ఇప్పుడు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే వీడియోలో మేము పెడుతున్నాం కాబట్టి మీరు చూసుకొని చేసుకోండి. ప్రైస్ కూడా చాలా తక్కువ రేటు, ఫోర్టీన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ఇందులో ఫైవ్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ పిల్లలకు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం నైన్ ఇయర్స్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు చూపిస్తున్నాము. ఇందులో ఫిల్టు తీసుకొని సైజులు చేయించుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది మంచి రెడ్కి గ్రీన్ వచ్చింది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. క్లాత్ కూడా మంచి స్మూత్గా ఉంటుంది, సిల్కీగా ఉంది, బాగుంది కూడా.
సిల్కీగా అండి, చాలా స్మూత్ సిల్కీ.
డిజైన్స్ కూడా చూడండి, ఒకదాన్ని ఒకటి బాగున్నాయి. ఇవి అంచులు కూడా చాలా మంచిగా పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. ఇది మంచి గ్రీన్కి ఎల్లో వచ్చింది. ఇది పీచ్కి బ్లూ వచ్చింది.
బ్లూ. ఇది డిజైన్ కూడా కొంచెం మారుతుంది.
చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. వీటిల్లోనే మొత్తం ప్రైజ్ అయితే ఇవన్నీ ఒకటే. క్వాలిటీ అయితే మీరు అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది క్వాలిటీ అయితే. మనకి దగ్గరికి వచ్చి చూస్తే కనుక బాగా మీరు మీకు అర్థమవుతుంది క్వాలిటీ. ఇది మనకు మీటర్ వచ్చి టూ ఫిఫ్టీ ఉంటుందండి.
మీరు కుట్టించుకోవాలంటేనే మీకు పడద్ది చాలా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడద్ది. మనం బల్క్లో తీసుకొస్తాం కాబట్టి మనం చేపిస్తాం ఇలాగా. ఓన్లీ మనకు ఫోర్టీన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది ఇవన్నీ. కలర్ కాంబినేషను, డిజైను అంతా చాలా బాగుంది. అన్నీ కూడా కలంకారీ డిజైన్సే వచ్చాయి మనకి. ఇది మంచి లైట్ పీచ్లో గ్రీన్, మ్యాందీ గ్రీన్ వచ్చింది. ఇందులో ఇందాక బ్లూలో చూపించాను చూడండి, అందులో డిజైన్ ఇదనమాట. మంచి పీచ్, లైట్ పీచ్ అనమాట. ఇది పీచ్ పింక్లా ఉంది. ఇది నేను కలర్ కూడా చెప్పలేకపోతున్నాను ఈ కలర్ గురించి.
కొంచెం లైట్ కనకాంబరంలో వస్తుంది అనమాట.
డిజైన్ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే ఇంకా వేరే కలంకారీ అనమాట. మంచి క్వాలిటీ కూడా ఉంది ఇది కూడా. ఇదైతే ఫిఫ్టీన్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇందులో త్రీ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ
ఇది మొత్తం థీమ్తో చాలా ఫాలింగ్ ఉందండి ఇది ఫ్యాబ్రిక్ అయితే.
థీమ్తో వస్తుంది. అవునండి. కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. మనం షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు అన్నీ తెలుస్తాయి. మీరు దూరంగా ఉన్న వాళ్ళైతే మనం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మేము రిప్లై ఇస్తాము. కొంచెం లేట్ అయినా సరే మీకు రిప్లై అయితే ఉంటుంది. మనకి కార్గో ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, డిటీడీసీ కొరియర్ ఉంది. ఎక్కడికైనా సరే మనకు కొరియర్ అయితే అవుతుంది. మన దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి. షాప్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. Thank you.